ఉభయులమేకి భావించి ఒక్కారముగా వేడుదము, ఒక్కారముగా వేడుదము, ఒక్కారముగా వేడుదము. దేవారాజా పుత్రులమై తేజరిల్లుదము. కన్నీళ్ళతో కఠిన మనసు కరిగించుకుందాము. అన్ని పాప ములను విడచి ఆత్మను పొందుదము, ఆత్మను పొందుదము, ఆత్మను పొందుదము. దేవారాజా పుత్రులమై తేజరిల్లుదము. యేసు ప్రభువు నిన్ను చూచి రమ్మనుచున్నాడు. నీవు రాక వెనుక తిరిగి చూచుచున్నావు, చూచుచున్నావు, చూచుచున్నావు. దేవారాజా పుత్రులమై తేజరిల్లుదము. దేవుని యొక్క పరిశుద్ధ లేఖన భాగంలో నుండి యోహాను సువార్త పదకొండవ అధ్యాయము యాభై నాలుగవ వచనం నుండి చివరి వరకు చదువుకుందాం. కాబట్టి యేసు అప్పటి నుండి యూదులలో బహిరంగముగా సంచరించక అక్కడ నుండి అరణ్యమునకు సమీప ప్రదేశములోనున్న ఎఫ్రాయిమను ఊరికి వెళ్ళి అక్కడ తన శిష్యులతో కూడా ఉండెను. మరియు యూదుల పస్కా పండుగ సమీపమై ఉండెను గనుక అనేకులు తమ్మును తాము శుద్ధి చేసుకొనుటకై పస్కా రాకమునుపే పల్లెటూళ్ళలో నుండి యెరూషలేమునకు వచ్చిరి. వారు యేసును వెదుకుచు దేవాలయంలో నిలబడి, మీకేమి తోచుచున్నది? ఆయన పండుగకు రాడా ఏమి అని ఒకనితో ఒకడు చెప్పుకునిరి. ప్రధాన యాజకులను పరిసయ్యులను ఆయన ఎక్కడ ఉన్నది ఎవనికైనాను తెలిసి ఉన్న ఎడల తాము ఆయనను పట్టుకొనగలుగునట్టుకు తమకు తెలియచేయవలనని ఆజ్ఞాపించి ఉండిరి. దేవుడి పరిశుద్ధ లేఖన భాగమును మనం వినికిడిలో దీవించునుగాక. దేవాది దేవుని యొక్క సన్నిధి మనతో ఉండులాగున ప్రభునకు ఉదయకాల సమయంలో నమస్కారం చేసుకుందాం. సమస్త విషయాలను మరిచిపోయి మనకున్నటువంటి బాధలు, ఇబ్బందులు, ఆటంకాలు, సంతోషములు, మన కుటుంబము, మానవులు, సమస్తం మనం ఏమై ఉన్నామో మన బాధ్యతలు సమస్తం మర్చిపోయి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మన ఎదురుగా ఉన్నారని తలంచుచు, మనతో కూడా ఉన్నారని తలంచుచు, మనతో కూడా ఉన్నారు కనుక ప్రభునకు నమస్కారము చేయుచు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని ప్రభు సెలవిచ్చి ఉన్నారు కనుక ప్రభువా, మేము మీ యొద్దకు వచ్చి ఉన్నాము, మీరు మా యొద్దకు వచ్చి ఉన్నారు, మీకు హృదయపూర్వకమైన నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి అని హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా ప్రభునికి నమస్కారం చేసుకుని, నా పాపమును క్షమించండి తండ్రి, నా అపరాధములను క్షమించండి దేవా అని మన యొక్క పాపస్థితిని ప్రభు సన్నిధిలో ఒప్పుకున్నటువంటి వారమై, దేవా నాకు తెలిసిన ఏ అపరాధము కూడా నేను చేయను, నా జీవితం మీకే సమర్పణ తండ్రి అని మనను మనము ప్రభునకు అప్పగించుకుని ప్రార్థించుకుందాం. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థనలో అందరూ కూడా ఏకీభవించండి. సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగినటువంటి మా దేవ, మీ నామమునకు హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. నైనా తండ్రి ప్రభు, నేటి వరకు మీ సజీవమైన రెక్కల నీడలో మీరు మమ్మలను కాచి కాపాడి భద్రపరిచి నైనా మీ కృప చొప్పున మమ్మలను నడిపిస్తూ ఉన్నా నైనా మీ సహాయము కొరకు మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఏమిచ్చినా మీ రుణము మేము తీర్చలేము, కానీ ప్రభువా మీ సన్నిధిని నైనా మీ మహిమను అనుభవించగలిగినటువంటి కృప, మీ సహవాసము, మీ సన్నిధి నాయనా మీరు మాతో కూడా ఉంచి మమ్మల్ని నడిపించమని తండ్రి మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రములు దేవా. హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు ప్రభువా మీకు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీరు మా కొరకు సిలువలో ప్రాణం పెట్టారు, సమాధి చేయబడి పునరుద్ధానులై తిరిగి లేచి ఉన్నారు. మమ్ములను బలపరచుటకై నైనా ఇశ్రాయేలీయులను ఏ విధముగా అయితే నడిపించి ఉన్నారు నైనా మీరు మమ్మల్ని రక్షించి ఆ విధముగా నడిపించుచు ఉన్న మీ కృపను బట్టి మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము.
మాకు కావలసిన సమస్తమును మీరు అనుగ్రహిస్తూ ఉన్నారు. శ్రమలో ఉన్నప్పటికీ మీరు మమ్మల్ని విడవక ఎడబాయక నడిపిస్తూ ఉన్నారు. దేవా, మీ నామమునకు హృదయపూర్వకమైన వందనములు, స్తోత్రములు. నేటి దినమున మీ పిల్లలైనటువంటి వారందరినీ కూడా మీరు దర్శించి ఏమి చేయవలనో వాటిని చేయించండి, ఏమి చేయకూడదో వాటిని చేయకుండా ఆపు చేయండి. ప్రభువ, పరిశుద్ధాత్మ తండ్రి, మీ పిల్లలైనటువంటి వారందరికీ మీరు తోడుగా ఉండి నడిపించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. వ్యాపారములలోను, వ్యవసాయములలోను, చేతి పనులలోను, ఉద్యోగములలోను మీ దీవెన దయచేయండి ప్రభు. ఆత్మపూర్ణులుగా మీ పిల్లలైనటువంటి వారు మీలో జీవించులాగున ధ్యానపరులుగా, సన్నిధి పరులుగా, ప్రార్థనాపరులుగా, వాక్యమును ధ్యానము చేయవారుగా ఉండడానికి సహాయము దయచేయండి. దేవా, మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. క్రైస్తవ బిడ్డలైనటువంటి వారందరినీ కూడా పేరు పేరున మీరు ఆశీర్వదించండి నైనా. నైనా తండ్రి, అలాగునే ప్రభా క్రైస్తవ బిడ్డలు నైనా ఎవరి బిడ్డలను మీరు ఆశీర్వదించి మీ సన్నిధి తోడుగా ఉంచండి. వారికి ఏమి అవసరమో, వారి భవిష్యత్తుకి ఏమి కావాలనో మీరే ఆశీర్వదించి బలపరచండి. వివాహములు కావలసిన బిడ్డలకు నైనా తండ్రి, నైనా ఘనమైనటువంటి వివాహములు కుదిరినట్లు మీ కృపతో నింపండి. అలాగే చదువుకుంటూ ఉన్నటువంటి బిడ్డలకు జ్ఞానమును దయచేసి పరీక్షలలో గొప్ప విజయమును దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాం. చిన్న పిల్లలకు మీరే జ్ఞానాన్ని దయచేయండి నైనా. ఎవరు ఏ వృత్తులు చేస్తూ ఉన్నారో మీ దీవెన దయచేయండి. ప్రతి కుటుంబంలో నెమ్మది కలుగును గాక తండ్రి. ప్రతి కుటుంబంలో శాంతి కలుగును గాక. ప్రతి కుటుంబంలో సమాధానం కలుగును గాక. దేవా, కలహాలు నైనా తండ్రి, నైనా అలజడులు ప్రభా తండ్రి, సాతాను కల్పించేటువంటి ప్రతి కార్యములు నైనా దుంపనాశనమవును గాక తండ్రి. మీ సన్నిధి ఏలుబడి కలుగును గాక తండ్రి. నైనా ప్రతి కుటుంబమును దీపస్తంభం మీద పెట్టినటువంటి దీపం వలె లోకములో మీ కొరకు వెలిగించేటువంటి బిడ్డలుగా ఉండడానికి సహాయము దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాము నాయన. మీకు స్తోత్రములు. అలాగనే మా ప్రభువా, నేను మీ కృపతో బలపరిచి మీ సన్నిధి తోడుగా ఉంచి నాయన నాయన ప్రతి వారి యొక్క ప్రయాణములలో మీ కాపుదల దయచేయండి తండ్రి. మీకు స్తోత్రములు. దయగలిగిన తండ్రి, కృపతో నింపండి నాయన. మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. రోడ్ల మీద వాహనాలకు మీ కాపుదలు దయచేయండి నాయన. ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్న వారికి, బస్సుల్లో ప్రయాణం చేస్తూ ఉన్న వారికి, వివిధ వాహనాలలో ప్రయాణం చేస్తూ ఉన్న వారికి మీ కాపుదల భద్రత మీరు అనుగ్రహించండి నాయన. మీకు స్తోత్రములు. ప్రత్యేకమైన రీతిని మీ పిల్లలైనటువంటి వారికి నైనా నీ పాదములకు రాయి తగులకుండా ఆయన తన దూతకు ఆజ్ఞాపించును అన్న వాగ్దానం నెరవేర్చి మీరే మహిమను పొందమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. నీవు వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు, లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు అన్న వాగ్దానం మీ పిల్లలకు మీరు నెరవేర్చండి.
ఆశీర్వదించండి నాయన, మీకు స్తోత్రాలు. అలాగనే మా ప్రభువా నైనా తండ్రి, క్రైస్తవ బిడ్డలైనటువంటి వారి ఉద్యోగములలో ఉన్న ఆటంకాలను మీరే తొలగించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. అలాగనే ప్రభా నైనా అన్ని మతాల వారిని మీరు ఆశీర్వదించండి, అన్ని వృత్తుల వారిని మీరు ఆశీర్వదించండి ప్రభా. మా భారతదేశ ప్రజలందరినీ మీరు ఆశీర్వదించండి. దయగలిగిన తండ్రి, మా అధికారులకు మీరే జ్ఞానమును దయచేయండి ప్రభువా. మంచి పరిపాలన మా భారతదేశంలో అందులాగున సహాయము దయచేయండి నాయన. అభివృద్ధి చెందినటువంటి దేశము వరుసలో ప్రభా మా భారతదేశమును ఉంచమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి, మీకు స్తోత్రములు. అలాగనే నాయన నేవీ వారిని, ఎయిర్ ఫోర్స్ వారిని, రైల్వే వారిని, ఆర్టీసీ వారిని, ప్రభుత్వ ఉద్యోగులను, పోలీసులను, లాయర్లను, ఇంజనీర్లను, డాక్టర్లను, నైనా వివిధ వృత్తులు చేసేవారిని, కర్మాగారాలలో, సొరంగాలలో, గనులలో, నైనా ఫ్యాక్టరీలలో నైనా తండ్రి పనిచే వారిని, వ్యాపారములు చేసుకునేటువంటి వారిని నైనా మీ దీవెనలతో నింపి, మీ కాపుదలతో నింపి బలపరచండి నాయనా. దౌర్జన్యములు, దోపిడీలు, హత్యలు, అత్యాచారాలు నైనా, అలాగనే ప్రభా నైనా కలహాలు నైనా తండ్రి, గొడవలు, దొంగతనములు నైనా తండ్రి, చెడు వ్యసనములు నైనా వీటిని మా దేశంలో ఆపు చేయండి నాయనా, మార్చండి తండ్రి. మీకు స్తోత్రములు. మీ కృపతో నింపండి నైనా, మీ కృపతో బలపరచండి. అన్ని దేశాల వారిని మీరు ఆశీర్వదించండి నైనా ప్రభా. అన్ని జాతుల వారిని, అన్ని భాషలు మాట్లాడేటువంటి వారిని కూడా మీరు ఆశీర్వదించండి. సకల సృష్టిని, సకల జీవరాశులను, సకల మానవాళిని మీరు ఆశీర్వదించి మీ నామమునకు మహిమ కరముగా ప్రభా నైనా తండ్రి మీ పిల్లలైనటువంటి వారు వర్ధిల్లేటువంటి కృప మీరు అనుగ్రహించి ప్రభువా నైనా దినమైనను ఆ గడియైనను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని మీరు సెలవిచ్చి ఉన్నారు నైనా. ఏ క్షణమున మీరు నాయన మహిమ మేఘం మీద మధ్య ఆకాశంలో పెండ్లి కుమారునిగా వచ్చినప్పటికీ కూడా మీ పిల్లలైనటువంటి వారు విడువబడక నైనా సిద్ధముగా ఉండి నాయన మీరు ఆకడకు సిద్ధపడి తండ్రి నైనా మీరు ఆకడలో నైనా నైనా తండ్రి మేకమెక్కగలిగినటువంటి ధన్యత మీరు అనుగ్రహించి మహిమను పొందండి నైనా. మీరే నాయన మీ కృప ద్వారా మమ్మల్ని బలపరచండి. బైబిల్ మిషన్ ఏర్పాటులో మా అధికారులను అలాగనే బెతేలు గృహవాసులను మీరు దీవించండి నాయన. అలాగనే శాంతవర్ధనయ్య గారిని, మీ దాసరాలైనటువంటి నన్నును బిడ్డలను మీ సేవలో బలముగా వాడుకుని మీరే బలపరిచి నడిపించండి. మా పరిచర్యలకు మీ దీవెన అలాగనే ప్రభు నిర్మాణంలోనికి రావాల్సినటువంటి నాయన నాయన బైబిల్ మిషన్ షారోను ఆత్మీయ స్వస్థశాల విషయంలో మీ దీవెన దయచేసి కావలసినవన్నీ కూడా మీరే అనుగ్రహించి ప్రభువ నాయన ఘనమైన శాల నిర్మించుకోవడానికి సహాయం దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. తోడైండండి ప్రభు నాయన తండ్రి ప్రార్థనలో ఏకీభవించి ఏకీభవించబోయేటువంటి బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించి బలపరిచి నడిపించి మహిమ పొందమని మీ యొక్క ప్రియకుమారుడు మా ప్రభు మా రక్షకుడైన యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.
ప్రభు వైపు చూస్తూ ప్రభు నామమును స్తుతించండి, ప్రభు నామమును మహింపరచండి. ఉదయకాల సమయంలో ఒక్క నిమిషం మీరున్నటువంటి స్థలములో, మీ గృహములో మీరు ప్రభువును కనపరచండి. ఆయన నామమునకు మనము ఏమిచ్చినా తక్కువే. ప్రభు నామమును కనపరచటం మనకు ఎంతో ఆశీర్వాదం. ప్రభువా మీకు స్తోత్రాలు తండ్రి. నైనా ప్రాణం ఇచ్చిన దేవా మీ నామమునకు వందనములు, మీ ప్రేమకై మీకు స్తోత్రములని. ఎవ్వరు నిన్ను ప్రేమించకపోయినా, ఎవ్వరు నిన్ను అర్థం చేసుకోకపోయినా, ఎవరు నీకు సహాయం చేయకపోయినా, ఇదిగో ఆయన చేయి చాపి నిన్ను ఆశీర్వదించి నిన్ను బలపరిచినటువంటి యేసయ్యకు ఒక్కసారి కృతజ్ఞతాపూర్వకంగా స్తోత్రములు చెల్లించుదాం. యేసయ్య మీకు స్తోత్రాలయ్యా, యేసయ్య మీకు స్తోత్రాలు తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్య మీ నామమునకు హృదయపూర్వకమైన వందనములు, స్తోత్రములు తండ్రి. బలమైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. గొప్ప దేవా మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మంచి దేవా మీ నామమునకు హృదయపూర్వకమైన స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడైన దేవా మీ నామమునకే స్తోత్రం, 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 స్తోత్రం. కృప కలిగిన దేవా మీ నామమునకు స్తోత్రం, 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 స్తోత్రం. హృదయపూర్వకంగా ప్రభును స్తుతించుకుని సూక్ష్మ ప్రార్థన చెప్పి కొన్ని క్షణాలు మనం మౌనంగా కనిపెట్టుకుందాం. దేవా నాకు కనబడము, అందరికీ కనబడము, దేవా నాతో మాట్లాడము, అందరితోనూ మాట్లాడము. ఆమేన్. స్తోత్రం. ముగింపు ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన దేవా, కనికరము కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ తండ్రి ప్రార్థనలో ఏకీభవించిన వారిని, అలాగే మా వలె ప్రార్థించుకున్న ప్రతి బిడ్డను నాయన మీరు ఆశీర్వదించి ఇంకా ఎన్ని ప్రార్థనలు చేయవలనో మా చేత చేయించి, ఈరోజు పుట్టినరోజు, వివాహ దినము, శుభకార్యములు చేసుకునే వారికి మీరే తోడేయండి. తినే ఆహారము, తాగే పానము మీరు ఆశీర్వదించి ఇచ్చి ఆరోగ్యవంతులుగా, చురుకుగా పని చేసుకునేటువంటి వారుగా, మహిమ తలంపులతో నింపబడేటువంటి వారుగా మమ్మల్ని అభిషేకించి ఆనంద తైలముతో నిన్ను అభిషేకించి ఉన్నాను అని మీరు సెలవిచ్చి ఉన్నారు కనుక అట్టి సంతోష సమాధానములతో నింపి బలపరిచి నడిపించి మహిమ రాకడకు సిద్ధం చేయమని యేసయ్య నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.
ప్రభు ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారము మా అపరాధములను క్షమించండి. మమ్మల్ని శోధనలోని తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి. ఆమేన్. ప్రవేశ రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రవేశ రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రవేశ రక్తము సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంత కాల నాశనం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దీవెనందుకుందాం. యెహోవా మిమ్మల్ని దీవించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మల్ని కరుణించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మీకు సమాధానం కలుగచేయును గాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు, మీ కుటుంబములకు, మనవల ప్రార్థించుకున్న సకల పరిశుద్ధులకు తోడైయుండి జయమిచ్చి మహిమ రాకడ కొరకు సిద్ధము చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరనాత. దివ్య దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించును గాక. దేవుని యొక్క సన్నిధిలో మనము వాగ్దానము పలికి మరి లైవ్ ముగించుకుందాం. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మూడవ వచనంలో మరి చివరి రెండు వరుసలు నేను చెప్తూ ఉన్నాను, నాతో కలిసి చెప్పండి. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. చూడండి, తల్లిదండ్రులైనటువంటి వారి యొక్క ఆశ, ఆలోచన సమస్తము కూడా తమ పిల్లల యొక్క ఆశీర్వాదం కొరకు. మనము మన పిల్లల విషయంలో ఏమి చేయలేము, కానీ దేవాది దేవుడు మిమ్ములను మీ పిల్లలను ఆశీర్వదించి వారై ఉన్నారు. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు అని ప్రభు సెలవిచ్చి ఉన్నటువంటి వాగ్దానముతో మీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి. వారి విషయంలో తప్పక జయం అనుగ్రహించి వారికి తోడైండి గొప్ప భవిష్యత్తు అనుగ్రహించి వారై ఉన్నారు. మిమ్ములను మీ కుటుంబములను మీరు చేసేటువంటి పనులను ప్రభు ఆశీర్వదిస్తారు. ప్రార్థనాపూర్వకంగా మొదట ప్రార్థించి సమస్తము కూడా మీరు పని కొనసాగించినప్పుడు ఆయన జయం అనుగ్రహిస్తారు, తోడుగా ఉంటారు. సంతోషముతో ఆయనలో సాగిపోదాం. అట్టి ధన్యత కృప ప్రభు మన ఎల్లరికూ అనుగ్రహించును గాక. అందరికీ Maranatha. God bless you.